Right, ఇక కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం మల్లాయిపల్లిలో షిఫ్ట్ డిజైర్ కారు పోచారం కెనాల్లోకి దూసుకువెళ్లింది. కారులో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ప్రయాణిస్తుండగా ఇద్దరు మృతి చెందారు. క్షతగాత్రులను ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెదక్ జిల్లా పాపన్నపేట నుంచి నర్సింగ్రావుపల్లికి వెళ్తుండగా ఘటన జరిగింది. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
సాయిదా, కామారెడ్డి జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఎల్లారెడ్డి మండలం మల్లాయిపల్లి గ్రామం వద్ద పోచారం కెనాల్లోకి ఆ షిఫ్ట్ డిజైర్ కారు దూసుకెళ్లిన సంఘటన అంటే స్థానిక కలకలం రేపిన పరిస్థితి ఉంది. అయితే గత కొన్ని రోజులుగా ఇక్కడ బ్రిడ్జి పై కెనాల్ పైన బ్రిడ్జి కడతా ఉన్నారు. ఇటు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ఈ యొక్క కారు దాంట్లో పడిపోయినట్టు తెలుస్తా ఉంది. అయితే ఎటువంటి సైన్ బోర్డ్స్ లేకపోవడం వల్ల వీళ్ళు మెదక్ జిల్లా పాపన్నపేట నుంచి ఇటు నిజామాబాద్ జిల్లాలోని బడాపహాడ్కు వెళ్తున్నట్టు సమాచారం ఉంది. అయితే కారులో నలుగురు ఒకటే కుటుంబానికి చెందిన వారు ఉన్నారు. అయితే ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి ఉంది. అయితే ఇద్దరు కూడా మెదక్ జిల్లా పాపన్నపేట గ్రామానికి చెందినటువంటి కెతావత్ పీరియా, అదేవిధంగా లోకవత్ పీరియాగా ఇటు పోలీసులు గుర్తించారు. అయితే పిల్లలు 8 సంవత్సరాల సోను, అదేవిధంగా 13 సంవత్సరాల ప్రవీణు, 12 సంవత్సరాల వేణు, వీళ్ళు ముగ్గురిని కూడా మొదటగా ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స అందించారు. మెరుగైన చికిత్స కోసం ఇటు మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం అయితే పోలీసులు కేసు నమోదు చేసుకుని అయితే దర్యాప్తు చేస్తున్నారు. Sajida.
Right, thank you Rajesh.